ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసంలో గురువారం నాడు ఒక అత్యంత అంటే తేలికైన చాలా ఈజీగా చేసుకోగలిగే పరిహారం ఒకటి చెప్తాను. మనకి అందరికీ ధనం కావాలి. అందులో శ్రావణ మాసం గురువారం నాడు చేయవలసిన ఈ పరిహారాన్ని మీరు ఈ శ్రావణ మాసంలో ప్రతి గురువారం నాడు మీకు అవకాశం ఉన్నప్పుడు ప్రయత్నించండి. ఈరోజు మీరు శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని, అలాగే శివభగవానుని పూజించాలి. ధనం కోసం మనం ఈ స్వాతికమైన పరిహారాలు, అంటే దీనికి తంత్ర పరిహారం కాదు, స్వాతికమైన పరిహారం మీరు ఇంట్లో రెగ్యులర్గా చేసుకోవచ్చు. ముఖ్యంగా అమ్మవారికి గురువారం నాడు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు కాబట్టి లక్ష్మీదేవిని పూజించడం, అమ్మవారికి ఎర్రటి ఒత్తులతో దీపారాధన లేదా పసుపు రంగు ఒత్తులతో దీపారాధన. దీనివల్ల ఏంటంటే ఆర్థిక సమస్యలు తొలగి మీకు సిరి సంపదలు చేకూరుతాయి. అలాగే తెల్లవారుజామున నిద్రలేచి మీ ఇంటిని శుభ్రం చేయాలి. ఇంటిని శుభ్రం చేయడానికి ముందు రాత్రి పడుకునే ముందు పసుపు కలర్ ఆవాలు ఉంటాయి కదా, వాటిని ఇంట్లో అన్ని గదుల్లో చల్లండి. ఉదయాన్నే లేచిన తర్వాత వాటిని ఊడ్చేసి డస్ట్బిన్లో పోసేయండి. అలాగే పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో ముందు, అంటే మీ ఇంట్లో విగ్రహాలున్న ఫోటో ఉన్నా పర్వాలేదు, విగ్రహమైన ఫోటో అయినా పర్వాలేదు, చక్కగా దీపారాధన చేయండి. దేంతో చేయాలి? ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ చేయండి. అలాగే మీరు లక్ష్మీ అష్టోత్తరం కానీ లక్ష్మీ సహస్రనామం కానీ శ్రీ సూక్తం కానీ చదువుకోండి. చదవడం రాని వారి పరిస్థితి ఏంటంటే ఓ మహాలక్ష్మి నమః అని మంత్రాన్ని ఒక 5 నిమిషాల సేపు జపం చేయండి. అలాగే లక్ష్మీదేవికి పాలు, పాయసము, ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించండి. పసుపు కుంకుమలతో చక్కగా పసుపు కుంకుమ పువ్వులు వీటిని చక్కగా అలంకరించి మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కారం చేయండి. అలాగే మీకు కుంకుమ పువ్వు దొరుకుతుంది. కుంకుమ పువ్వు కలిపిన నీటిని అమ్మవారి విగ్రహాలు ఉంటే అభిషేకం చేయండి. లేదంటే ఆ పటాన్ని కూడా మీరు శుభ్రంగా ఆ కుంకుమ పువ్వు కలిపిన నీటిని కాస్త చిలకరించండి. చాలా సుఫలితాలు కలుగుతాయి. అలాగే విష్ణు పూజ చేయటం అంటే ఈరోజు గురువారం నాడు స్వామివారికి ఇష్టమైన రోజు కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది కాబట్టి మీరు స్వామివారిని ఖచ్చితంగా ఆరాధించాలి. విష్ణు సహస్రనామం పఠించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. తులసి దళాలతో విష్ణు భగవాన్ని పూజించడం కూడా విశేషమైన ఫలితం పొందుతారు. అలాగే కుబేర పూజ కూడా చేసుకోవచ్చు. ధనానికి అధిపతి అయిన కుబేరుణ్ణి గురువారం నాడు పూజించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని 100 నిమిషాలు అనుకోవడం వల్ల డబ్బు ఆగమనం పెరుగుతుంది. అలాగే పసుపు రంగు ఉన్న వస్తువులు కానీ వస్త్రాలు కానీ ధరించడం, అలాగే పసుపు కలర్లో ఉన్న పువ్వులతో పూజ చేయడం కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇంట్లో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు మీరు పసుపుతో ముగ్గు వేయటం, పసుపు పువ్వులతో అలంకరించడం కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఇక్కడ ఈరోజు మనం ఎవరైనా సరే దాన ధర్మాలు కూడా చేయొచ్చు.
మీకు ఓపికంటే పేదలకి, బ్రాహ్మణులకి, అవసరం ఉన్న వారికి పసుపు రంగు వస్త్రాలు అంటే పప్పు, బెల్లము ఇలాంటివి వస్తువులు కూడా, పసుపు రంగు వస్తువులు కూడా దానం చేయవచ్చు. దీనివల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆవులకి ఈరోజు ఎవరైనా సరే అరటిపళ్ళు కానీ, పచ్చగడ్డి కానీ, బెల్లం కానీ కాస్త తినిపించడానికి ప్రయత్నించండి అవకాశం ఉన్నవారు. అలాగే తులసి పూజ ప్రతిరోజు ఉదయం మీరు ఎలా అయితే రెగ్యులర్గా పూజ చేస్తారో ఈరోజు కూడా మీరు తులసీదేవి దగ్గర అంటే తులసి కోట దగ్గర దీపం వెలిగించి ప్రదక్షిణ చేయండి. 11 ప్రదక్షిణ చేసి తులసి స్తోత్రాన్ని చదవటం, దానివల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి ఎలా బయటపడాలో మీకు మార్గాలు తెలుస్తాయి. మీకు సహాయపడేవారు కూడా పెరుగుతారు. శ్రావణ మాసంలో ప్రత్యేకంగా గురువారం నాడు అత్యంత అద్భుతమైన ఫలితాన్ని పొందడానికి ఇదొక తేలికైన పరిహారం. అలాగే చాలా ముఖ్యమైన ఒక పరిహారం చెప్తాను. ఇది గురువారం నాడు చేయటం, ప్రత్యేకించి శ్రావణ మాసంలో, అది కూడా సాయంత్రం పూట చేయటం ఆర్థిక సమస్యలు ఉన్న వారికి ఒక అద్భుతమైన ఫలితంగా చెప్పవచ్చు. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయడం సాయంత్రం పూట చేయాలి. లేదా సాయంత్రం అంటే సూర్యాస్తమయ సమయం అంటే 6:40 దగ్గర నుండి 7:30 మధ్యలో మీరు ఇంటి దగ్గర శివలింగం ఉన్నా చేసుకోవచ్చు, అభిషేకం చేయాలి. ఆర్థిక సమస్యలు ఉన్నవారు, అలాగే ముఖ్యంగా ఎవరైతే డబ్బు పరంగా ఇబ్బంది పడుతున్నారో, అంటే ధన సమస్యలు తీరడం లేదనేవారు, శాపాల వల్ల పాపాల వల్ల తీరడం లేదనుకునేవారు శివలింగానికి మీ దగ్గరలో ఎక్కడ దేవాలయం ఉన్నా ఇంటి దగ్గరైనా సరే శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధన సమస్యలు తీరుతాయి. ఇది మీరు ఈ శ్రావణ మాసం మొత్తం చేయవచ్చు. నేను చాలా వీడియోలు చెప్పాను, ప్రతిరోజు కూడా చేయవచ్చు మనకి ఓపిక బట్టి. కానీ గురువారం గురువారం చేయడం వల్ల కూడా మీకు త్వరగా సమస్యలు తీరే మార్గాలు కనిపిస్తాయి. మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఈ పరిహారాలు నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేసినప్పుడే ఫలితాలు వస్తాయి. వీటికి మీరు ఎవరన్నా అడగచ్చు, శాస్త్రీయమైన ఆధారాలు ఉన్నాయా అని. వీటికి తాంత్రిక పరిహారాలకు కానీ వైదిక పరిహారాలు కానీ నమ్మకాలు తప్ప శాస్త్రీయమైన ఆధారాలు చాలా తక్కువగా ఉంటాయి. మనం భక్తిగాను శ్రద్ధగాను కష్టపడి పనిచేయడం, పొదుపు చేయడం, సరైన ఆర్థిక ప్రణాళిక వేసుకోవడం ద్వారా నిజమైన ఆర్థిక అభివృద్ధి సాధ్యమవుతుంది. ఇలా మనం ఎంత చేసినప్పటికీ కూడా ఫలితం రానప్పుడు అప్పుడు భగవంతుడిని ఇలాంటి పరిహారాలని ప్రయత్నం చేయడం వల్ల వాటికి తగిలే దిష్టి దోషాలు, వాటి వల్ల నెగిటివ్ వల్ల వచ్చే సమస్యలు తొలగి మీకు మీరు సంపాదించే సంపాదన పెరుగుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.